ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. శుక్రాచార్యుడు పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ ప్రకారం తపోవనానికి వెళ్తూ రాక్షసులని వల్కలాలు ధరించండి, ఆయుధాలను విడిచిపెట్టండి, యుద్ధానికి వెళ్ళకండి, తపస్సు చేసుకుంటూ ఉండండి, మా తండ్రి గారైనటువంటి భృగు మహర్షి ఆశ్రమంలో ఉండండి అని చెప్పి వాళ్ళకి అనేకమైన నీతులు చెప్పి వెళ్ళాడు. అలా ఆయన వెళ్ళిన తర్వాత ఆయన తపస్సుకి పూనుకున్నాడని, గొప్ప వరాల కోసం ప్రయత్నం చేస్తున్నాడు అని తెలుసుకున్నటువంటి దేవతలు ఆయుధాలని ధరించి నిరాయుధులైనటువంటి రాక్షసుల మీదకి యుద్ధానికి వచ్చేశారు. అది చూసినటువంటి రాక్షసులు కంగారు పడ్డారు. కంగారు పడి, ఓ దేవతలారా, మనం ఒప్పందం చేసుకున్నాం కదా, మీరు కూడా దానికి అంగీకరించారు కదా యుద్ధం చెయ్యము అని. ఇప్పుడు మా చేతుల్లో ఆయుధాలు లేవు, మాకు బలాలు లేవు, చతురంగ బలాలు లేవు, మా ఆచార్యుడు కూడా మా దగ్గర లేరు, మేము యుద్ధానికి సంసిద్ధులంగా లేము. ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి మా మీదకి ఈ విధంగా యుద్ధం చేయటం మీకు న్యాయమేనా అని వాళ్ళు అడిగితే, అయినప్పటికీ కూడా వినిపించుకోకుండా ఇంద్రుడు మొదలైన దేవతలందరూ కూడా వాళ్ళతో యుద్ధానికి పూనుకుంటారు. ఆయుధాలు పట్టుకుని రాక్షసుల మీదకి వచ్చేస్తూ ఉంటారు. దాంతో ఏం చేయాలో తెలియక భృగు మహ భృగు మహర్షి యొక్క భార్య, అంటే శుక్రాచార్యుడి యొక్క తల్లి ఆశ్రమంలో ఉంది అప్పటికి. ఆవిడ ఉండేసరికి ఆవిడ దగ్గరికి వెళ్ళి శరణు వేడతారు. మాత మమ్మల్ని రక్షించండి అని చెప్పి పరుగు పరుగున ఆవిడ దగ్గరికి వెళ్తారు. ఆవిడ అలా పరుగు పరుగున రాక్షసులు రావటం, వెనక నుంచి దేవతలు రావటం చూసి వీళ్ళకి అభయం ఇస్తుంది. నాయనలారా కంగారు పడకండి, నేనున్నాను, మిమ్మల్ని రక్షిస్తాను అని ఆవిడ ధైర్యం చెప్తుంది, అభయం ఇస్తుంది వాళ్ళకి. ఆవిడ ఎదురుగా ఉన్నప్పటికీ కూడా ఆవిడ ఎదురుగానే, శుక్రాచార్య మాత ఎదురుగానే దేవతలు వచ్చి రాక్షసులని సంహరించాలని చూస్తూ ఉంటారు. యుద్ధానికి వచ్చేస్తారు, ఆయుధాలతో దాడి చేస్తారు. అది చూసి కోపించినటువంటి శుక్రాచార్యుడి తల్లి ఇంద్రుణ్ణి స్తంభింపచేస్తుంది, మూగవాడిగా చేసేస్తుంది. దాంతో ఏం చెయ్యలేక ఆవిడ శక్తి చూసి భయపడి వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు దేవతలు. అలా వెళ్ళిన దేవతలు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఆయనకి మొర పెట్టుకుంటారు, ఇంద్రుణ్ణి ఇలా చేసేశారు, ఇలా అయిపోయాడు ఇంద్రుడు, ఇంద్రుడు లేకపోతే ఎలా, ఇంద్రుడు కావాలి కదా, రాక్షసుల మీద యుద్ధానికి వెళ్తే ఆ మాత అలా చేసింది అని చెప్పి చెప్పటంతో విష్ణువు సలహా ఇస్తాడు ఇంద్రుడికి. ఏమనంటే, నేను మీకు సహాయంగా వస్తాను, నా సహాయంతో మీరు శత్రువులు లేకుండా శత్రువుల్ని అంతం చేసేసుకోండి. శుక్రాచార్యుడు గొప్ప తపస్సు చేస్తున్నాడు, అది సఫలమైతే ఇబ్బంది, కాబట్టి మీరు ఇప్పుడే శత్రువులు లేకుండా చేసేసుకోండి, నేను సహాయం వస్తాను అని చెప్పి ఇంద్రుడు మొదలైన దేవతలకి సహాయంగా వస్తాడు శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు సహాయంగా వచ్చేసరికి అప్పటికి ఇంకా ఈవిడి దగ్గరే ఉన్నారు రాక్షసులంతా కూడా. శుక్రాచార్యుడి యొక్క తండ్రి గృహంలో ఉండమని చెప్పాడు కదా, అక్కడే ఉన్నారు. మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ రాక్షసుల మీద పడుతున్నటువంటి దేవతల్ని చూసి కోపంతో ఊగిపోతుంది ఆ మాత. నా మాట చెప్పినా లెక్క లేకుండా చేస్తున్నారు కదా, పోనీలే అని స్తంభీభూతుణ్ణి చేశాను, స్తంభింపచేశాను, ఈసారి ఇలా కాదు ఇంద్రుణ్ణి భస్మం చేసేస్తానని చెప్పి ఇంద్రుణ్ణి భస్మం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది మాత. అది చూసి ఇంద్రుడు కంగారు పడిపోయి విష్ణువుని ప్రార్థిస్తాడు. ఓ మహావిష్ణు, ఆవిడ నన్ను భస్మం చేసేస్తుంది, నన్ను రక్షించు అని చెప్పి ప్రార్థించటంతో విష్ణు ఒక్క క్షణం ఆలోచిస్తాడు. ఆవిడ్ని ఆగమంటే ఆగేలా లేదు, భస్మం చేసేసేలా ఉంది ఇంద్రుణ్ణి. ఆపకపోతే ఇంద్రుడు భస్మం అయిపోతాడు. ఒకవేళ ఆపాలి అంటే ఆవిడ్ని వధించాలి. స్త్రీ వధ ఎలా చేయాలి అని ఒక్క నిమిషం ఆలోచించినప్పటికీ కూడా దేవతల క్షేమం కోసం, దేవతల క్షేమము అంటే ముల్లోకాల క్షేమం, ముల్లోకాల క్షేమం కోసం ఆలోచించినటువంటి శ్రీ మహావిష్ణువు శుక్రాచార్యుడు తల్లి భృగు మహర్షి భార్యని శిరస్సు నరికి ఖండింపచేసి వధించేస్తాడు. శిరస్సుని ఖండించి వధింపచేస్తాడు. ఆవిడ జీవం కోల్పోయి మరణించి నేల మీద పడిపోతుంది. దాంతో దేవతలకి వచ్చినటువంటి ఇబ్బంది తొలగిపోయింది. ఇంద్రుణ్ణి భస్మం చేస్తానంది కదా ఆవిడ, ఆ ఇబ్బంది తొలగిపోయింది. కానీ భృగు మహర్షి చూసి కోపించాడు ఆయన. కోపించి, నా భార్యని ఈ విధంగా ఒక స్త్రీ అని కూడా చూడకుండా నువ్వు వధించావు కదా, కాబట్టి దీనికి పరిహారంగా ఏడు సార్లు నువ్వు మానవ జన్మ ఎత్తుతావు అని చెప్పి భృగు మహర్షి శపించేశాడు. అంతకుముందు సూత మహర్షిని శౌనకాది ఋషులు అడిగారు కదా, సూత మహర్షి చెప్పాడు కదా, భృగు మహర్షి శపించాడు, ఆ శాప కారణంగా విష్ణుమూర్తి మానవ జన్మలు ఎత్తాడు అని చెప్పి ఆ శాపం ఏంటి అని ఇదే ఆ శాపం. ఈ సందర్భంగా భృగు మహర్షి విష్ణుమూర్తిని ఏడు సార్లు మానవ జన్మలెత్తమని చెప్పి శపించాడు. ఆ శాపాన్ని కూడా మంచికే ఉపయోగించినటువంటి శ్రీ మహావిష్ణువు, మంచి కోసమే ఆలోచించే శ్రీ మహావిష్ణువు ఎప్పుడైతే దుష్టత్వం పెరిగిపోతుందో, సాధుజనులు ఎప్పుడైతే ఇబ్బంది పడుతూ బాధలు పడుతూ ఉంటారో సాధుజనులని రక్షించటం కోసం, దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం ఆ ఏడు అవతారాల్ని, మానవ అవతారాల్ని ఎత్తి జగత్తుకి మంచిని చేస్తున్నాడు. ముల్లోకాలని శాంతిగా ఉండేలాగా చేస్తూ ఉన్నాడు. సరే, అలా శపించిన తర్వాత భృగు మహర్షి అందరూ అక్కడ ఉండగానే ఆ ఆవిడ అంటే భృగు మహర్షి యొక్క భార్య తల తెగి దూరంగా పడిపోయింది. ఆ తలని తీసుకున్నాడు చేతులతో. తీసుకుని ఆమె శరీరం దగ్గరికి తీసుకువచ్చి తలని యథాస్థానంలో పెట్టి మంత్రజలం తీసుకుని, నేనే గనక సత్యవంతుణ్ణైతే, నేనే గనక తపస్సు చేసి ఉంటే, నేనే గనక ధర్మాన్ని సమగ్రంగా తెలుసుకున్న వాడినైతే గనక నేను పలికే మాటలు సత్యమవుతావు సత్యమవుతాయి. విష్ణుమూర్తి చేత వధింపబడిన నీవు మళ్ళీ పునర్జీవితురాలు అవుతావు అని పలుకుతాడు. ఎప్పుడైతే ఆయన పలికాడో వెంటనే కూడా ఆ మొండెము శరీరము అతుక్కుపోయి, ఆ మొండెము శిరస్సు అతుక్కుపోయి పూర్వంలాగా మారిపోయి ఆవిడ నిద్రలోంచి లేచినట్లుగా లేచి కూర్చుందిట. లేచి కూర్చుని కొంతసేపు సమయం పట్టింది ఆవిడకి జరిగిన విషయం అంతా కూడా అర్థం చేసుకోవటానికి. అలా భృగు మహర్షి మళ్ళీ తన భార్యని పునర్జీవితురాల్ని చేసుకున్నాడు. ఇదంతా చూసినటువంటి ఇంద్రుడు ఇంకా భయపడిపోవటం మొదలుపెట్టాడు. ఒకవైపు ఇక్కడ అపరాధం చేశాడు. ఇంద్రుడి కారణంగానే భృగు మహర్షి యొక్క భార్య అంటే శుక్రాచార్యుడు, రాక్షసుల గురువైనటువంటి శుక్రాచార్యుడు తల్లికి మరణం వచ్చింది. మళ్ళీ ఆయన ఏదో తంటాలు పడి మళ్ళీ పునర్జీవితురాలను చేసుకున్నాడు. ఇంకోవైపు శుక్రాచార్యుడి యొక్క తపస్సు సఫలీకృతమయ్యేలా ఉంది. అది చూసి చాలా భయపడిపోయినటువంటి ఇంద్రుడు బాగా ఆలోచించి తన కుమార్తె అయినటువంటి జయంతిని పిలిచాడు. జయంతిని పిలిచి, అమ్మా, శుక్రాచార్యుడు ఈ విధంగా రాక్షసుల యొక్క మంచి కోసం భయంకరమైన తపస్సుకి పూనుకున్నాడు. కఠినమైన దీక్షతోటి వదిలిపెట్టకుండా తపస్సు చేస్తూ ఉన్నాడు. నీవు ఆయన దగ్గరికి వెళ్ళి శుశ్రూషలు చెయ్యి. శుశ్రూషలు చేసి మంచిగా ఉన్నట్లుగా ఉండి నేను నిన్ను అతనికి ఇస్తున్నా, శుక్రాచార్యుడికి ఇచ్చేస్తున్నా. నువ్వు అతని దగ్గరికి వెళ్ళి శుశ్రూషలు చేసి మంచిగా ఉన్నట్లుగా ఉండి నా పక్షాన ఏదన్నా చెయ్యి, అంటే నాకు మంచి జరిగేలాగా, దేవతలకి మంచి జరిగేలాగా ఏదో ఒక ప్రయత్నం చెయ్యి అని చెప్పి కుమార్తెను అడుగుతాడు ఇంద్రుడు. తన కుమార్తెని తపస్సు చేస్తున్నటువంటి శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళమని అడుగుతాడు. విషయం మొత్తం గ్రహించినటువంటి జయంతి, ఇంద్రుడికి కుమారుడు కుమార్తె, కుమారుడి పేరు జయంతుడు, అదేవిధంగా కుమార్తె పేరు జయంతి. జయంతి విషయం మొత్తం గ్రహించి తండ్రి యొక్క ఆజ్ఞని అంగీకరించి వెను వెంటనే శుక్రాచార్యుడు తపస్సు చేసేటటువంటి ప్రాంతానికి వెళ్తుంది. మరి అక్కడ ఏం జరిగిందో తదనంతర విశేషాలన్నీ మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్తే.